గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మనము పబ్లిక్ గార్డెన్ లో మన చక్కగా ఇక్కడ కదంబం అనే చెట్టు అనేది ఉంటది. ఇక్కడ ఈ పుష్పం అనేది అమ్మవారికి పెడతారు. మేడం ఇక్కడ గిరిజ మేడం అని చెప్తారు. దీని గురించి ఏంటంటే అసలు ఈ ఫ్లవర్స్ ను దేనికి పూజిస్తారో మీకు వివరించి చెప్తారు. ఒకసారి చెప్పండి.
హలో, నా పేరు గిరిజ. నేను పబ్లిక్ గార్డెన్ వాకర్ అసోసియేషన్ మెంబర్ని. ప్రతిరోజు వాకింగ్కి వస్తూ ఉంటాను. ప్రతిరోజు ఏదైనా పూలు తెంపుకొనైనా ఏదైనా చేసుకొని అయినా పోతాం. కానీ ఇది కదంబం పూలు అమ్మవారికి చాలా ఇష్టం. ప్రతిరోజు దేవుడికి పెట్టినా సంతోషమే. కాకపోతే అందరు ఎగబడేసరికి ఎవరికి పూలు దొరుకుతలేవు. కాకపోతే ప్రతిరోజు దేవుడికి పెట్టిన అమ్మవారికి, భువనేశ్వరి మాత కానీ భద్రకాళికి కానీ అమ్మవార్లకి ఎవరికైనా పెట్టినా కూడా చాలా సంతోషం. ఈ దండ వేస్తే ఎక్కలేని సంతోషం. మొన్న కొంచెపోయిన భువనేశ్వరి మాతకు దండ వేస్తే, ఎక్కడ దొరికినాయి మేడం, ఎక్కడ దొరికినాయి మీకు పూలు, చాలా ఆ, బాగున్నాయి అది ఇది అని చెప్పి అందరూ. దీని పేరు కదంబం పూలు. ఇది చాలా మంచిది. మనం ఎప్పుడైనా దేవుడికి వేస్తే చాలా మంచిది. ఎక్కడున్నా మీరు ఎవరైనా తెంపి దేవుడికి పెట్టి దండ వేసినా కూడా చాలా మంచిదని నా ఉద్దేశం అండి. ప్రతిసారి ఎప్పుడైనా కూడా ప్రతిసారి పూలు తెంపుకొని, ఈ కదంబం పూలు అంటే అమ్మవారికి ఇష్టమని ఇంకా తెంపుకొని పోవాలని ఆశతోటి ఇగో ఇప్పుడు కూడా రెండు పూలు తెంపుకున్నాను. మళ్ళీ దేవుడికి పెడతానని కోరుకుంటున్నాను.
Okay, thank you madam. చక్కగా, ఎందుకంటే ప్రతి ఒక్క మహిళలు అమ్మవారిని పూజిస్తే మంచి కుటుంబం అందరూ సంతోషంగా ఉంటారని కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.